నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
प्रपोजल लाइए, इंशाल्लाह गरीब बच्चा की शादी, हॉस्पिटल मिनिमम वेजेस। अब साहब कैसा भी कर रहे हैं, शिवराम कृष्ण भाई तो हॉस्पिटल में कोसे कोई भी गए तो మన మండలం నుంచి ఎవరు పోయినా కానీ మీరు బాగా సపోర్ట్ చేస్తున్నారన్న, అది చాలా thanks మీకు. ఎందుకంటే మా నాన్నగారు హాస్పిటల్, మా నాన్నగారు యాక్సిడెంట్ అయినప్పుడు కూడా సేమ్ అన్న వాళ్ళ దగ్గర హాస్పిటల్కి వెళ్ళాము. ఇమ్మీడియట్ గా దయాకర్ రెడ్డి సాబ్ రావడము, అన్న రెస్పాండ్ కావడము ఫాస్ట్ జరిగినాయి. అంటే పైసలు ఉన్నాయా లేవని చూడకుండా ఇమ్మీడియట్ గా ట్రీట్మెంట్ కావడం మన- ముఖ్యం అనేది. అందుకని ఆ, మన శివరాం భాయ్కు ఈ మండల ప్రజల నుంచి, నా నుంచి బాగా thanks brother. ఎందుకంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు అందరం మనం అందరం కలిసి చేస్తేనే నీడీ పీపుల్స్ కు హెల్ప్ ఉంటుంది. బీద మనం అయితే సమాజంలో ఒక కమ్యూనిటీ కాదు, అందరూ కుల మతాలకు అతీతం కాకుండా ఎవరైతే వాళ్ళకు సహాయం అందిస్తామో వాళ్ళందరూ మాకు దువెన దీవెనలు ఇస్తారని చెప్పి మేము ఆ ఒక్క మీ యొక్క దీవెనలే మాకు కావాలి. మీ వైపు నుంచి మాకు ఎలాంటి సహాయం అవసరం లేదు, మీ దీవెనలు ఉంటే మాకు చాలు. आपका दुआ हमारे को बस है, हमारे वालिद साहब के लिए, हमारे खानदान के वास्ते, सबके लिए, गांव के वास्ते। गांव लोग सब लोग सैयद नगर में जितने भी लोग मुसलमान भाई है, सब लोग खुशी खुशी मिलके मिलजुल के रहना, मिलजुल भाईचारा। आजू बाजू का हमारा गोलतांडा है, गोपागुड़ा है, पूरा मंडल में कई लोग आए। माइनॉरिटी फैमिलीज कम है, छह सौ फैमिलीज है, रिमेनिंग फैमिलीज पूरे नॉन नॉन मुस्लिम्स है। सब लोग भाईचारा एक మెసేజ్ जाना, ముస్లిమ్స్ అంటే ఇలా ఉంటారు, సేవా దృక్పథంతో ఉంటారు, అందరికి సాయం చేస్తారని చెప్పి ఒక మెసేజ్ అన్నది వెళ్ళాలి. ఎందుకంటే మైనార్టీ మీడియాలో వచ్చినట్టు, పేపర్లో వచ్చినట్టు మైనార్టీస్ అన్నది ప్రపంచానికి కానీ ఎక్కడ కానీ హాని కాదు. మైనార్టీస్ అన్నది అందరూ సేవా దృక్పథంతో. इससे पहले ये था, जो भी अमानत है मुस्लिम्स के पास रखे जाते थे लोग। ऐसा अपने पास अभी भी అరే ముస్లిమ్స్ దగ్గర మైనార్టీస్ దగ్గర పోతే వీళ్ళు నమ్మకంగా ఉంటారని చెప్పి ఆ ఒక్క పేరు మనం అందరం సంపాదించాలి. మనం అందరము ఎవరు ఆస్తులతోనో కోట్లతోనో ఎవరు పుట్టల, అందరము రో- బీద బీద పేద కుటుంబాల నుండి, రైతుల కుటుంబాల నుంచే మనము అందరం వచ్చినాము. ఆ యొక్క దృక్పథం ఉంటే అల్లా తాలా కూడా మనకు పైసలు ఇస్తాడు. మనం చేసే దాంట్లో ఖర్చు పెడితే మనం సంపాదించిన దాంట్లో టూ పర్సెంట్ జకాత్ మనకు अपने तो है जकात। और स्पेशली ये जो हम लोग रेशन किट दे रहे हैं, जकात के पैसे नहीं होते। लोग समझिए जकात के पैसे दे रहे बोल के, रेशन किट जकात के नहीं, जकात अलग देते हम लोग। रेशन किट खाली सवाब जारिया के वास्ते दे रहे हैं हम लोग। वो भी आप लोग दिमाग में कुछ रहे तो वो भी निकाल दो। हम लोग जकात के पैसे रेशन किट में नहीं दे रहे। अपने मुस्लिम में एक फर्ज है जकात, अपने जितने भी कमाए उसमें दो परसेंट देना। इंशाअल्लाह अपन सब निकाले ना, अल्लाह ताला ऑटोमेटिक बरकत देता।
మీకైతే తెలుసు, అందులో ఏదైనా బావిలో నీళ్లు ఊరితేనే తీస్తేనే కొత్త నీళ్ళు వస్తాయి. అదే స్టాక్ ఉంటే అంతే ఉంటాయి, అవునా కదా? అందుకని మన దాంట్లో మనం సంపాదించిన దాంట్లో ప్రతి ఒక్కళ్ళు మన స్తోమతను బట్టి పది రూపాయలు ఇరవై రూపాయలు అందరం సహకార సహ- సహాయం సహకారాలు అందించుకోవాలి. ఒకరొకరు అందరూ మంచిగా ఉండాలా. आता जो रमजान को सब लोग आप लोग को एडवांस रमजान मुबारक। सब लोग रमजान खुशी खुशी बनाना। अल्हम्दुलिल्लाह, अल्लाह से दुआ करना हमारे वालिद साहब को मगफिरत करे, हमारे वालिद साहब को जन्नत में दाखिल फरमाए। और हर एक आदमी भाईचारा, अब आजू बाजू अपने लोग नॉन मुस्लिम गांव में आजू बाजू वाले को बुला के शीरखुरमा पिलाना, खाना खिलाना, ये सब आप लोग खुशी खुशी रमजान बना रहे बोल के बनाते बोल के मैं उम्मीद कर रहा हूँ। सबको एडवांस हैप्पी रमजान, ramzanmubarak. Okay, ఈ కార్యక్రమానికి వచ్చి మన మీడియా మిత్రులందరూ అంటే రెండు రెండు గంటల నుంచి సహనంగా ఉన్నారు. Thanks media మిత్రులందరికీ. ఈ ప్రోగ్రామ్ వచ్చిన శివరాం భాయ్కు, మన అందరికి పెద్దలందరికీ, ఈ స్టేజ్ అలంకరించిన అందరికీ పేరు పేరున నా ధన్యవాదములు. Thank you.
Sivaramakrishna గారికి ధన్యవాదాలు. గత ఐదు సంవత్సరాలుగా ఈ గ్రామంలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో, అలాగే అది రంజాన్ కిట్ల పంపిణీ అయితేంది, క్రికెట్ పోటీలు అయితేంది, ప్రభుత్వ పాఠశాలల్లో పాఠ్య నోటు పుస్తకాల పంపిణీ అయితేంది, ఏదైనా కూడా జరిగినప్పుడు ఈ మండలవాసిగా నేను కూడా ఈ ప్రతి కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇప్పుడు ఎస్ఐ రామలింగారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాము.
జింకలగూడెం ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మన ప్రజలందరికీ రంజాన్ పండుగ సందర్భంగా ఈ తోఫా అందజేస్తున్నందుకు వారికి ముందుగా అభినందనీయమండి. దీని ద్వారా సమాజంలో సేవ చేసుకునే అదృష్టం వారికి దొరికినందుకు అభినందిస్తూ జింగలగూడెం గ్రామ ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఆసిఫ్.
लो, क्या पकड़ लेना? ఓపిక కర్నా नहीं, సబర్ కరో, సబర్ కా. ఏదో మా ఆలోచనల మీద మేము ఉన్నాం బోలే సర్కా హై రక్తాయించు. వచ్చింది.